అదేవిధంగా మొన్న నిజామాబాద్ జిల్లా ఎంపీ గారైనటువంటి అరవింద్ గారు మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారిని ఏకవచనంతో ఇదే విధంగా, ఆయన పెద్ద మనిషి, ఆయనని మేమందరం జిల్లా పెద్ద దిక్కుగా భావిస్తాం. మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు మాట్లాడిన మాటలు, మీరు మాట్లాడిన భాష చాలా గౌరవంగా లేదు. మీరు ఎంపీగా మీ పరిధిలో ఉండే పనులు చేసి ప్రజలను మన్ననలు పొంది మరొకసారి ప్రయత్నం చేయండి. అదే కానీ మీరు చేసింది తక్కువ, చెప్పింది ఎక్కువ. ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మా సుదర్శన్ రెడ్డి గారు వారంలో 2 రోజులు, 3 రోజులు జిల్లా పర్యటనలో ఉంటాడు. మీరు 3 నెలలకో 4 నెలలకో ఒకసారి ఉంటారు. మీకు పరిధి 9 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, కానీ సుదర్శన్ రెడ్డి గారికి ఒకటే కాన్స్టిట్యున్సీ ఉంది. అయినా అతను మీరు ఏజ్ గురించి మాట్లాడారు, ఆయనకు అన్నీ గుర్తు ఉన్నాయి. ఆయన చేసిన అభివృద్ధి కూడా ఆయనకు తెలుసు, మీకు తెలుసు, మాకంటే ఎక్కువ. ఎందుకంటే మీరు అన్నీ చూసిన వ్యక్తులే. కాబట్టి మీరు రాబోయే తరంలో మీ అటువంటి లీడర్లు మాట్లాడే భాషని ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఆయన ఒక పెద్ద మనిషి, ఆయనను పట్టుకొని మీరు మాట్లాడిన భాష బాగలేదు. మీరు అభివృద్ధిలో పోటీ పడండి, అభివృద్ధి గురించి మీరు చెప్పండి, మేము చెప్తాం. కానీ పెద్ద మనిషిని అలా మాట్లాడడం చాలా తప్పుగా భావిస్తూ ఈరోజు దాన్ని కూడా ఖండించడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, ఆర్మూర్ నుంచి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంపీ గారు, మీరు మాట్లాడేటప్పుడు భాషని అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని విజ్ఞప్తి. జై.